Hi friends, welcome to my channel. ఇంతకుముందు బైనాన్స్ యాప్లో బైనాన్స్ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా కేవైసీ కంప్లీట్ చేయాలి, వీటి గురించి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. ఆ వీడియో కోసమే ఇప్పుడు ఆ వీడియోలో లాస్ట్కి చెప్పినా నేను NIL coin list అవుతుంది 2 డేస్ తర్వాత బైనాన్స్లో. దానికి మనము రివార్డ్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆ వీడియోలో చెప్పినా నేను ఎలా క్లెయిమ్ చేసుకోవాలి అని. మనం వచ్చి న్యూ కాయిన్స్ బైనాన్స్ ఓపెన్ చేయగానే ఇలా కనపడుతుంది కదా. ఇలా కనపడగానే ఇక్కడ న్యూ కాయిన్స్ అని ఉన్నాయి కదా, ఇక్కడ న్యూ అనేతో క్లిక్ చేస్తే మనకి ఇది కనపడుతుంది అనమాట. చూడండి, ఇది కనపడుతుంది. ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది మనము. ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ క్లిక్ చేయగానే లాక్ మోర్ మీద క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తున్నా. ఇంతకుముందు నేను యూఎస్డిని FD USD lock పెట్టాను. లాక్ పెట్టినా కానీ నాకు ఎర్న్ అవుతుంది అనమాట. ఆ రెండే లాక్ పెట్టాను నేను, చూపిస్తాను మీకు. చూడండి, క్లైమ్ ఆప్షన్లో నాకు చూపిస్తుంది. ఇక్కడ క్లైమ్ ఆప్షన్ చూడండి, నాకు ఎర్న్ అయింది 0.401211 ఎర్న్ అయిందనమాట. మనం ఇప్పుడు బైనాన్స్గా నేను లాక్ పెట్టాలనుకుంటున్నాను. బైనాన్స్కి ఇంతకుముందు బ్యాలెన్స్ లేదని చెప్పినా కదా ఆ వీడియోలో. ఈ వీడియోలో బైనాన్స్కి నేను బైనాన్స్ కానీ లాక్ పెట్టాలనుకుంటున్నాను. మీకు చూపిస్తా ఎలాగో. ఇంతకు ముందు నాది పెప్పే కాయిను, షీబా కాయిను లాక్లో ఉన్నాయి. లాక్లో ఉండే వాటిని నేను తీసేసి రీడీమ్ చేసుకున్నాను అనమాట. ఇవి రెండు, ఇవి నేను బైనాన్స్ లాకి కన్వర్ట్ చేస్తాను. అంటే బిఎన్బికి కన్వర్ట్ చేస్తాను. మ్యాక్సిమం క్లిక్ చేస్తున్నా. ఇక్కడ బిఎన్బి సారీ ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేసి మ్యాక్సిమం అంటే వేరే దాంట్లో ఉంటాయి కదా, ఫండ్స్ వాలెట్లో కాకుండా ఇంకో దాంట్లో ఉండే వాటిని ఫండ్స్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను చేశాను. మ్యాక్సిమం మీద క్లిక్ చేశాను. చూడండి గైస్, 1,58,000 కాయిన్స్ ఉన్నాయి పెప్పే కాయిన్స్. వాటిని నేను బిఎన్బికి కన్వర్ట్ చేశాను. బిఎన్బి చూడండి 0.001 వస్తుంది. మనకు వచ్చి 0.003 కావాలన్నమాట లాక్ చేయాలంటే. నేను దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. పెప్పే కాయిన్స్ని బైనాన్స్కి ట్రాన్స్ఫర్ చేశాను.
అలాగే షీబా కాయిన్స్ని కానీ లాక్ ఉండే వాటిని తీసాను నేను, లాక్లో నుంచి తీసేసినాను. ఇవి 83,400 కాయిన్స్ ఉన్నాయి షీబా కాయిన్స్. వీటిని బైనాన్స్ లాగా కన్వర్ట్ చేస్తాను నేను ఇప్పుడు. మ్యాక్సిమం చూడండి ఫ్రెండ్స్, 0.0016 వస్తుంది మనకి. 0.003 కావాలా, అవుతుందో లేదో చూద్దాము. ఇది ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మీకు ఏ కాయిన్ నుంచి ఎలా కన్వర్ట్ చేసుకోవాలో కానీ ఈ వీడియోలో తెలుస్తుంది అనమాట. చూడండి, నాకు కన్వర్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూపిస్తుంది కదా BNB 0.0036 ఉంది. దీన్ని నేను ఇప్పుడు లాక్ పెడతాను. మనం హోమ్ బటన్ నొక్కి ఈడ న్యూ, ఇక్కడ మనం ఫస్ట్ ఇట్లుంటుంది అనమాట. ఇక్కడ చూస్తే కనపడుతుంది. ఇక్కడ న్యూ కాయిన్, ఇక్కడ హిట్ కాయిన్స్ ఉంటాయి, లాస్ట్లో ఉండేవి ఇవన్నీ ఉంటాయి అనమాట. 24 అవర్స్ వాల్యూ ఎంత ఉంది, ఈడ న్యూ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూపిస్తుంది అనమాట. నేను ఇప్పుడు బైనాన్స్ కానీ లాక్లో పెట్టిపోతున్నా. బైనాన్స్ కాయిన్ కానీ క్లిక్ చేశాను. మ్యాక్సిమం మీద క్లిక్ చేస్తున్నాను. 0.035 చూపిస్తుంది. నేను కన్వర్ట్ చేస్తున్నాను అనమాట. అయిపోయింది. నేను మూడు, మనం ఒకటన్నా USDC అన్నా పెట్టుకోవచ్చు, ఏదన్నా పెట్టుకోవచ్చు. మీతో యా కాయిన్ అయితే అవైలబుల్లో ఉంటుందో దాన్ని మీరు పెట్టుకోవచ్చు. మనకి ఇది కావాల్సినప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు. ఇది అయిపోతుంది కదా 2 డేస్ తర్వాత ఈ కాయిన్ లిస్ట్ అవుతుంది. అప్పుడు మనము ఈ కాయిన్స్ని మనకి ఇష్టం వచ్చిన, ఇప్పుడు నేను పెప్పే కాయిన్స్ తీసుకున్నాను కదా, వాటికి మళ్ళీ కన్వర్ట్ చేసుకొని లాక్లో పెట్టుకోవచ్చు. నేను అలా చేసుకోవచ్చు. ఇదే మనకి నేనైతే ఇవైతే ఫ్రీగా ఎర్న్ చేసిన కాయిన్స్ ఇవన్నీ. నేనైతే వితౌట్ ఇన్వెస్ట్ ఏం పెట్టలేదు. నేను చెప్తా కదా డైలీ పెప్పే కాయిన్స్ వస్తాయి. అలాగే మనము లర్నర్ మోర్ కింద మనము $0.50, $1 ఇట్లా క్లెయిమ్ చేసుకోవచ్చు. రెడ్ ప్యాకెట్ కోడ్స్ ఉంటాయి. ఇంతకుముందు డైలీ 4000 షీబా కాయిన్స్ వస్తున్నాయి. 4000 14వ తారీఖు వరకు ఇచ్చింది. అలా అంటే పోయిన నెల 14వ తారీఖు వరకు అది ఉందన్నమాట ఆఫర్, ఇప్పుడు లేదు. ఇలా డైలీ ఎర్న్ చేసినవి ఇవన్నీ నేను, దానికే నేను వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో ఫ్రీగా ఎర్న్ చేసుకోవడం ఎలాగో చూపిస్తా కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ ఆఫర్ ఎంతవరకు ఉంటుందో తెలియదు. నేను చెప్పే ఆఫరు 1 అవర్ ఉండొచ్చు, 2 అవర్ ఉండొచ్చు, ఏదైనా కానీ మీరు చూసుకోవాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, వెంటనే మీకు వస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. బాయ్.